ఇలా గుత్తి కాకరకాయ చేసుకుంటే, అంటే గుత్తి వంకాయ బదులు గుత్తి కాకరకాయ అండి, ఇలా చేసుకుంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కాకరకాయ కూర ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటుంది రోటీలోకి, అన్నంలోకి. ఈ కర్రీ 3 డేస్ నిలువ ఉంటుందండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ గుత్తి కాకరకాయ కోసం మీడియం సైజు 7 ఆనియన్స్ తీసుకొని ఇదిగోండి ఇలా కట్ చేశాను. అలాగే హాఫ్ కేజీ కాకరకాయలండి. ఈ గుత్తి కాకరకాయ కోసం అన్నీ ఒకే సైజులో ఉన్న కాకరకాయలు, కాస్త పొట్టిగా ఉన్న కాకరకాయలను తీసుకొని ఇదిగోండి ఎడ్జెస్ కట్ చేసి ఇదిగోండి ఇలా ఒకే కాటండి, ఒకే ఘాటు పెట్టుకొని ఇదిగోండి ఇలా లోపలి సీడ్స్ తీయాలి. ఈ సీడ్స్ అనేటివి పాడేయమండి, ఇందులోనే కర్రీలోనే వాడుతాం. సీడ్స్ చాలా టేస్టీగా ఉంటాయి, చేదు లేకుండా అలా చేస్తామన్నమాట. ఇదిగోండి ఇలా చేయి పెట్టి తీసినా సరే, లేదా ఏదైనా స్పూన్, టీ స్పూన్ పెట్టి తీసినా ఇలా అవుతుంది. అన్నీ ఇలా చేసుకోవాలండి. ఇదిగోండి నేను తీసుకున్న కాకరకాయల్లో ఇన్ని సీడ్స్ వెళ్ళాయి. అన్నీ ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా. ఒకవేళ ఈ స్టైల్ వద్దు అనుకుంటే నార్మల్గా కట్ చేసినా సరే. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని గుప్పెడు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత 2 టీ స్పూన్స్ నువ్వులు కూడా కాస్త వేగిన తర్వాత దీంట్లో వీటిని వేయించేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటే బాగా వేగుతాయండి, మాడకుండా. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి వేయించుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్ స్టవ్ పై మళ్ళీ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని బాగా వేయించుకోవాలండి. అంటే పచ్చివాసన పోయేంత వరకు, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి మరిగే నీళ్ళలో సగం నిమ్మకాయ చెక్కంత చింతపండు వేసి స్టవ్ను ఆఫ్ చేసి ఆ వాటర్ కిందికి తీసేసాను. ఒక్కసారి అలా కలిపేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. సగం నిమ్మకాయ చెక్కంతండి చింతపండు అనేది. ఇదిగోండి ఆనియన్స్ వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనము కాకరకాయల్లోంచి సీడ్స్ తీసాం కదండి, ఈ సీడ్స్ని మంచి కలర్ వచ్చేంత వరకు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి.
హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతాయి. ఇదిగోండి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకొని వీటిని కూడా మనము ఆనియన్స్ తీసి పెట్టుకున్నాం కదండి ఒక ప్లేట్లోకి, అదే ప్లేట్లోకి సీడ్స్ని కూడా తీసి మళ్ళీ ఇదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పై పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలన్నింటిని వేసుకోవాలి. కాకరకాయలు అన్నీ వేయగానే కాస్త చిట్లుతుందండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వెంటనే మూత పెట్టేసుకోవాలి, లేకపోతే పైకి చిట్లుతుంది. ఇలా మూత తీసి ఒక్క నిమిషం తర్వాత కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా టర్న్ చేస్తూ ఉండాలి వేగిన సైడు. ఇదిగోండి ఇలా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త బాగా వేగేంత వరకు మూత పెట్టాలి. కాస్త వేగాక మూత తీసేసి ఇదిగోండి వేయించుకుంటే సరిపోతుంది. కాస్త వేగిన తర్వాత ఏంటంటే చిట్లదనమాట. ఇలా ఆయిల్ను తీసి ఇదిగోండి మనం చీల్చుకున్న దాంట్లో కాకరకాయ లోపల వేస్తే ఇంకా బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఆయిల్ నేను ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి. మొదట్లో 1 టేబుల్ స్పూన్ వేసాను, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇదిగోండి ఇలా అన్నీ బాగా వేయించుకోవాలి. కాకరకాయలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా అన్నీ వేగిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్డ్ పౌడర్లో మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి ఈ పౌడర్ను ఇలా ఒకసారి కలిపేసుకొని దీంట్లో మనం వేయించుకున్న కాకరకాయ సీడ్స్ అండ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. నా వాయిస్ అంతగా బాగాలేదండి, ఎందుకంటే కాఫ్ అండ్ కోల్డ్ అయింది కాబట్టి సారీ ఏమనుకోకండి. ఇదిగోండి ఇలా ఆనియన్స్ కూడా వేసిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం పొడి, అలాగే 1 టీ స్పూన్ రాళ్ళుప్పు, half teaspoon ginger garlic paste ఇవన్నీ వేసి ఒక్కసారి అలా మిక్సీ పట్టుకోవాలండి. ఒక్కసారి అలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో 1 టీ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ముందే వాటర్ తీసుకోకూడదు. వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అనేది కాస్త గట్టిగా ఉంటుంది కదండి, మరీ అంత గట్టిగా ఉంటే బాగోదు కాబట్టి మళ్ళీ ఇంకొక 1 టీ గ్లాస్ వాటర్ వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలు తీసేసిన నూనె ఉంది కదా, అందులోనే ఈ పేస్ట్ అంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఇంకా నేను ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేయలేదు. ఇదిగోండి ఇలా ఒకసారి కలిపి మూత పెట్టేయాలి.
ఏంటంటే చిట్లుతుంది, అందుకని మూత కంపల్సరీ పెట్టాలండి. మొత్తానికి ఒకసారి కలిపి మూత పెట్టేసి స్టవ్ను మీడియంలో పెట్టి ఒక 2 మినిట్స్ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 2 మినిట్స్లో ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ బెల్లం తురుము వేసుకోవాలండి. బెల్లం తురుము వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది, చేదును అస్సలు లేకుండా చేస్తుందన్నమాట. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది చూసారా. ఈ టైంలో ఇప్పుడు మిక్సీ జార్లో కాస్త వాటర్ వేసుకొని ఆ వాటర్ అండ్ ఇంకొక 1 టీ గ్లాస్ వాటర్, అంటే మీకు ఎంతైతే గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. నేను 1.5 టీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అండ్ మిక్సీ జార్లో హాఫ్ గ్లాస్, ఇంకొక టీ గ్లాస్ వాటర్ తీసుకొని ఒకసారి అలా కలిపి ఇంకొక 1 మినిట్ మూత పెట్టేశానండి. మూత పెట్టకపోతే చిట్లుతుంది పైకి. మూత కాస్త తెరిచి మూత పెట్టేసేయాలి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది చూసారా. ముందుగానే వాటర్ పోసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది బాగుండదండి. తర్వాత వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లో మనం వేయించుకున్న కాకరకాయలను కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఈ గ్రేవీనంతా దీంట్లో ఒకసారి వేయాలి. అలా వేయకపోయినా ఒకసారి కలిపేసుకున్నా పర్లేదండి. ముక్కల లోపలికి ఈ గ్రేవీ అనేది మొత్తానికి బాగా పోతుంది. ఇలా ఒకసారి కలిపేసి ఒక్క 1 మినిట్ అండి, 1 or 2 minutes స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. యమ్మీ యమ్మీ కాకరకాయ, గుత్తి కాకరకాయ అండి, చాలా బాగుంటుంది. పైన 2 రెమ్మల కరివేపాకును వేసుకొని హాఫ్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది చూసారా, చాలా బాగుంటుందండి. కాకరకాయలో కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలాగే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు తింటారు, పెద్దలము తింటాము. 3 డేస్ నిలువ ఉంటుందండి ఇది. బయట పెడితే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ ఉంటుంది. కానీ ఇదిగోండి ఎంత బాగుందో చూసారు కదా. మేమైతే వేడివేడిగా కాకరకాయ కర్రీతో లంచ్ చేస్తున్నామండి. మీరు కూడా చేసుకుని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఈ కాకరకాయ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, తింటుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట, జ్యూసీగా. నేనైతే తినేస్తున్నానండి వేడివేడిగా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తినేసేయండి. ఇది అండి ఇవాళ రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.